కర్నూలు బస్సు దుర్ఘటనలో చనిపోయిన వారి మృతదేహాల కోసం వారి బంధువులు ఎదురు చూస్తున్నారు. చనిపోయిన వారందరి మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా కాలిపోవడంతో వారి డిఎన్ఏ సేకరించి ఎవరికి చెందిన మృతదేహాలను వారికి అప్పగించేందుకు అధికారులు నిన్నటి నుంచి ఏర్పాట్లు చేశారు. అందులో భాగంగానే డిఎన్ఏ సేకరణకు మొత్తం పదహారు బృందాలను ఏర్పాటు చేశారు. బస్సు ప్రమాదంలో బస్సులో ఉన్నవారు పంతొమ్మిది మంది చనిపోగా వారిలో ఇప్పటికే పద్నాలుగు మంది డిఎన్ఏను సేకరించి ల్యాబ్కు పంపించినట్టుగా అధికారులు చెబుతున్నారు. మిగిలిన ఐదు మంది డిఎన్ఏల సేకరణ కూడా ఈ రోజు పూర్తవుతుందని ఫారెన్సిక్ డాక్టర్లు చెబుతున్నారు. మృతుల దగ్గర నుండి సేకరించిన డిఎన్ఏ పరీక్షలు పూర్తి చేసుకుని తిరిగి రిపోర్టులు రావడానికి నలభై ఎనిమిది గంటలకు పైగా సమయం పడుతుందని డాక్టర్లు చెబుతున్నారు. ఆ తర్వాతనే మృతదేహాలు అప్పగింత ప్రారంభమవుతుందని కూడా స్పష్టం చేశారు. దీనితో చనిపోయిన వారి బంధువుల బాధ వర్ణనాతీతంగా మారింది. అసలే అయిన వారు చనిపోయిన దుఃఖంలో శవాల అప్పగింతకు కూడా అధిక సమయం పడుతుండటంతో ఎటూ పాలుపోని సందిగ్ధంతో బంధువుల రోదనలు మిన్నంటాయి. చనిపోయిన వారిలో చనిపోయిన వారిలో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారు. వీరందరూ కూడా ఆసుపత్రి మార్చురీ దగ్గర నిన్నటి నుంచి పడిగాపులు కాస్తున్నారు. అయితే మృతదేహాల అప్పగింతకు అధిక సమయం పడుతున్న నేపథ్యంలో వీరందరినీ అధికారులు స్థానిక ఆర్అండ్బి గెస్ట్ హౌస్కి తరలించి అక్కడ బస ఏర్పాట్లను చేశారు. సమయం ఆలస్యం అవుతున్న కొద్దీ చనిపోయిన వారి బంధువులు ఒక్కొక్కరిగా అక్కడికి చేరుతూ ఉండడంతో అక్కడి బంధువుల ఆక్రందనలు చూసేవారికి సైతం కంటతడి తెప్పిస్తున్నాయి.